హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పూజా మందిరంలో మనకి మనం పూజకి ఉపయోగించేటప్పుడు ఎక్కువగా వెండి విగ్రహాలని వాడుతూ ఉంటాం కదా. అలాంటి వెండి విగ్రహాలు ఎక్కువగా నలుపు వచ్చేస్తూ ఉంటాయి. నలుపు వచ్చేసినప్పుడు మనం క్లీన్ చేయాలంటే ఈ పీతాంబరి కానీ రకరకాలుగా తిని సోడా వాడతారు, ముగ్గు వాడతారు, పేస్ట్ కూడా యూస్ చేస్తారు. వాటిలన్నింటిలో కూడా కొంచెం రబ్ చేసి వాడుతూ ఉండాలి. ఇలా సిల్వర్ విగ్రహాలని రబ్ చేయడం అయితే అంతగా ఇష్టం లేదండి నాకు. తెల్లగా మనం ఏదైనా లిక్విడ్ లాంటిలో అంటే సిల్వర్ డిప్ అని చెప్పి ఒక లిక్విడ్ అయితే నేను అమెజాన్లో చూశాను అనమాట. అది చూడగానే అనిపించింది, ఈ ఇందులో ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం అసలు ఆ లిక్విడ్లో ఇలా పెట్టేసి లేపేస్తే సరిపోతుంది, దాన్ని మనం ఎలాగా అసలు రబ్ చేయక్కర్లేదు అని చెప్పి చెప్పారనమాట. అందుకని చెప్పి ఒకసారి దీన్ని అయితే చెక్ చేద్దామని చెప్పి నేను అమెజాన్ నుంచి ఈ ప్రోడక్ట్ని అయితే ఆర్డర్ పెట్టాను. ఈ ప్రోడక్ట్ నేమ్ వచ్చి silver dip instant silver cleaner అని చెప్పి ఉంటుంది. ఈ బాటిల్ అయితే అమెజాన్లో టూ ఫార్టీ సెవెన్ రూపీస్కి అవైలబుల్లో ఉందండి. మనకి ఛార్జెస్ పడతాయి అనమాట. మళ్ళీ ఆ ఛార్జెస్తో కలిపి ఇంచుమించుగా టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. తీసుకొచ్చిన తర్వాత అసలు ఎలా వర్క్ చేస్తుందో ఏంటో అనుకున్నాను. దీని మీద మనకైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఫస్ట్ అయితే ఈ లిక్విడ్ని ఒక బౌల్లో కానీ ఎందులో కన్నా తీసుకొని మనం ఏదైతే సిల్వర్ క్లీన్ చేయాలనుకుంటున్నామో ఆ సిల్వర్ అయితే అందులో పెట్టాలన్నమాట. నేనేంటంటే ఇప్పుడు మనకి గంధపు గిన్నెలు వస్తాయి కదండి, అవి కొంచెం డిజైనర్గా బ్లాక్ బ్లాక్గా ఉంటా ఉంటాయి కదా. అలాంటి వాటిని అసలు ఈ లోపల అంటే ఎంత క్లీన్గా క్లియర్ అవుతుందో లేదో అని చెప్పి నేను ఫస్ట్ ఒక గంధపు గిన్నె తీసుకున్నానండి. అది బాగా ఓల్డ్దే, ఎన్నిసార్లు తోమినా కూడా కొంచెం వైట్ వస్తుంది కాబట్టి, కానీ కొంచెం డిజైన్ వస్తుంది కదండి, కొంచెం లోతు గీతలు అలా ఉంటాయి కదా, ఆ గీతలు లాంటి లోపల ప్లేసెస్లో కొంచెం బ్లాక్ బ్లాక్గా ఉండిపోతుంది అనమాట. ఈ లిక్విడ్తో క్లీన్ చేస్తే అసలు ఎలా ఉంటుందో అని చెప్పి నేనైతే ఒక స్టీల్ గిన్నె తీసుకొని అందులో ఈ గిన్నె నుంచండి ఈ లిక్విడ్ అంతా పైనుంచి అలా పోసుకుంటూ వచ్చానమాట. వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఒక టూ మినిట్స్ పాటు ఈ లిక్విడ్లో ఆ సిల్వర్ ఐటెంని ఉంచాలన్నమాట. నేను అంటే ఇంచుమించుగా మనకి ప్రతి చోట కూడా ఈ లిక్విడ్ టచ్ చేయాలన్నమాట. అందుకని చెప్పి మొత్తం లోపల బయట వేస్తూ ఒకవేళ అంచులు కనుక అందులో డిప్ అయిపోతే వాటిని కూడా రౌండ్గా తిప్పి అందులో పెట్టానన్నమాట. అలా ఒక టూ మినిట్స్ పెట్టానండి. పెట్టేసరికి అసలు ఆ లిక్విడ్ పడగానే చాలా అంటే చాలా మనకి సిల్వర్ వైట్గా ఉంటుంది కదా, ఆ వైట్ కలర్లో అనిపించింది అనమాట. స్మెల్ మాత్రం నాకు కొంచెం యాసిడిక్ పవర్స్ అయ్యి ఉంటాయి కదండి, ఆ టైప్ స్మెల్లా వచ్చిందనమాట. పెట్టగానే అయితే కలర్ చూడగానే అనుకున్నా, ఓ ఈ లిక్విడ్లో ఇలా ముంచి లేపగానే చాలా మంచి కలర్ వచ్చిందని చెప్పి. తర్వాత ఇక్కడ ఒక గరిటె యూస్ చేసి మిగతా చిన్న చిన్న పార్ట్స్ వరకు కూడా మొత్తం ఇలా వేసానండి.
ఇప్పుడు టోటల్‌గా మొత్తం అంతా కూడా క్లీనప్ అయిపోయిన తర్వాత వాళ్ళు చెప్పిన ఇన్‌స్ట్రక్షన్స్ ప్రకారం ఏంటంటే ఇంకొక బౌల్‌లో అంటే సోప్ వాటర్ అయితే వేసుకోవాలి. మేబీ హ్యాండ్ వాష్ అయినా పర్వాలేదు, ఏదన్నా సోప్ వాటర్ అన్నా పర్వాలేదు. వేసిన తర్వాత మనం సిల్వర్ ఐటెమ్‌ని అందులో డిప్ చేసేసిన తర్వాత ఈ వాటర్‌లో మొత్తం అంతా కూడా నీట్‌గా కడిగేసుకోవాలి. కడిగేసిన తర్వాత ఒక వెట్ క్లాత్ తీసుకొని శుభ్రంగా దీన్ని అంతా తుడిచేసుకుంటే సిల్వర్ బౌల్ అయితే రెడీ అయిపోతుందండి. అసలు పని చేస్తుందా లేదా, అసలు ఎలా వర్క్ అవుతుందని చెప్పి నేనైతే టెస్టింగ్ కోసం రాగానే ఫస్ట్ ఒక బౌల్ తీసేసి అసలు ఏం క్లీన్ అవుతుందో ఏంటో అని చూశాను. చాలా అంటే చాలా నీట్‌గా క్లీన్ అయింది. ఒక వెట్ క్లాత్ తీసేసుకొని మొత్తం అంతా తుడిచేసరికి బౌల్ అంతా కూడా చాలా వైట్‌గా బాగా వచ్చింది. సిల్వర్ ఐటమ్స్ తోమేటప్పుడు మనం అనుకుంటాం ఇది నల్లగా వచ్చేసింది, ఎంతసేపు రుద్దినా ఇలా అవ్వట్లేదు ఏంటో అనుకుంటాం. అందున దేవుడి విగ్రహాలు అయితేనండి మనం గట్టిగా తోమలేము, ఎందుకంటే స్వామివారి మనం అలా తోముతామని చెప్పి. ఈ బౌల్ క్లీన్ అవ్వగానే నేను అనుకున్నాను దేవుడి మూల ఉన్న అంటే మన పూజా మందిరంలో ఉన్న విగ్రహాలన్నీ కూడా తీసుకొచ్చేసి తోమేద్దామని చెప్పి. ఎ- ఎన్నిసార్లు తోమినా నలుపుగానే ఉండేయండి. ఎంతలాగా ఒకవేళ బ్రష్తో పేస్ట్తో మనం సపరేట్గా పెట్టి తోమినా కూడా మనకేదో ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఈ బౌల్లో వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అయితే ఒక్కసారి వాడిన తర్వాత కూడా మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చంట. అది అది వాళ్ళ ప్రోడక్ట్లో కూడా ఇచ్చారండి. మనం ఒకసారి వాడేసింది మళ్ళీ వాడచ్చు. ఇప్పుడు నేను ఇందాక గంధపు గిన్నె కోసం ఏదైతే వాటర్ వేసానో అదే వాటర్లో మొత్తం విగ్రహాలన్నింటినీ కూడా మళ్ళీ వేసాను అనమాట. నిజంగా విగ్రహాలన్నీ కూడా అండి ఎక్కడ కొంచెం నలుపు లేకుండా మొత్తం ఎక్కడెక్కడ ఎడ్జెస్లో కూడా కొంచెం బ్లాక్ డార్క్ డార్క్గా వస్తాయి కదండి, అవి ఏమీ లేకుండా మొత్తం నీట్గా క్లీనప్ అయిపోయినాయి అనమాట. ఈ వాటర్లో నేను ఫస్ట్ గంధపు గిన్నె తర్వాత సగం వేసిన తర్వాత మిగతా విగ్రహాలన్నీ వేసాను. ఇక్కడ ఒక విగ్రహం అయితే మీకు చూపిస్తానండి. ఒక విగ్రహం అయితే ఇలా నిలబెట్టాను అనమాట. సగం వరకు ములిగింది ఆ వాటర్లో, మిగతా సగం ములగలేదనమాట. చూసారా, ములిగినంత వరకు కూడా మంచి వైట్ కలర్లో ఉంది, తర్వాత పైన కొంచెం డార్క్గా ఉందన్నమాట. మొత్తం విగ్రహాలన్నింటిని కూడా ఇలా క్లీన్ చేశానండి. అన్నీ కూడా ఆ సిల్వర్ డిప్లో వేసి తర్వాత మళ్ళీ వాటర్లో వేసి తుడిచైతే ఇలా పక్కన పెట్టుకున్నాను. చాలా బాగా వచ్చినాయి. అలాగే ఇక్కడ వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ని అయితే సపరేట్గా అంటే ఈ బాటిల్లో ఎందుకు వేయడం అని సపరేట్గా ఇంకో బాటిల్లో వేసాను. తర్వాత మనం దీన్ని కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇదండి సిల్వర్ డిప్ విశేషం అయితే. నాకైతే ఈ ప్రోడక్ట్ బాగా నచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే స్టీలు, ఇత్తడి మిగతా మెటీరియల్స్ ఏట్లకి ఇది వాడకూడదండి. నేను ఇందాక స్టీల్ గరిటె పెట్టాను కదా, అది చూసారా కొంచెం కలర్ తేడా డిఫరెన్స్ వచ్చేసింది అనమాట. అందుకని చెప్పి ఈ సిల్వర్ డిప్లో వాడేటప్పుడు ప్లాస్టిక్ ఐటమ్స్లో వేయండి. అలాగే ప్లాస్టిక్ స్పూన్స్, గరిటె లాంటివి ఏమైనా ఉంటే అవి యూస్ చేసుకోండి. చూసారు కదండి, సిల్వర్ డిప్తో మొత్తం విగ్రహాలన్నీ కూడా చాలా తెల్లగా వచ్చినాయి. నాకు ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా నచ్చింది. నేనైతే ఏది ప్రమోషన్స్ కోసం అయితే చేయట్లేదండి, నేను యూస్ చేసింది మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching.